NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
24 గారికి చాలా కృతజ్ఞతలతో ఈ 2025 మహాకుంభమేళ అంటే పూర్వ ఇంత చరిత్ర పుటల ప్రకారం రాక్షసులకు మరియు దేవుళ్ళకి జరిగిన ఏది గోవర్ధనగిరి పర్వతాన్ని రాక్షసులు మరియు దేవతలు ఇద్దరు ఇంత పూర్వకాలంలో మనకు చరిత్ర పుటలు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఆ గోవర్ధనగిరిని రాక్షసులు మరియు అసురులు అంటే రాక్షసులు, అసురులు మరియు దేవతలు వీరిద్దరూ ఒక నాగసర్పంతో గోవర్ధనగిరిని ఒక
అమృతం కోసం
ఒక అస్త్రంలా వాడుకొని ఒక సముద్రాన్ని చిలికితే అప్పుడు అమృతం అనేది వచ్చిందనమాట. అయితే ఈ అమృతాన్ని దేవతలకి మాత్రమే చెందాలని బ్రహ్మదేవుడు ఒక వ్యూహంతో రాక్షసులు దేవతలు ఇద్దరు కలిసి చిలికిన అమృతాన్ని రాగా, అయితే రాక్షసులకు చెందితే అమృతం విశ్వం అనేది నాశనమవుతుందని చెప్పేసి వారికి చెందకుండా దేవతలు అంటే దేవతలు వారికి దక్కకుండా చేసేందుకు ఒక
యుద్ధం.
ఒక పాత్రలో తీసుకొని వెళ్ళగా మన ప్రయాగరాజ్లో కొన్ని చుక్కలు పడిందని మన చరిత్ర పుటలు చెప్తున్నాయి. కావున ఇలాంటి గొప్ప మన పుణ్యక్షేత్రాన్ని మా మిత్ర బృందంతో సందర్శించడం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము తెలంగాణ నుండి వచ్చినాము. మేము చాలా పుణ్యక్షేత్రాలు, ఈ వరుసలో ఉన్న పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటూ మెల్లిగా ప్రయాగరాజ్కు వచ్చాము. 144 సంవత్సరాల క్రితము ఒకసారి మహాకుంభమేళ అనేది జరిగింది, తర్వాత జరగలేదు. ఇలాంటి అప్పుడు మేము లేము. ఇప్పుడు ఈ 144 సంవత్సరాల తర్వాత జరిగే కుంభమేళకు మేము మా మిత్ర బృందంతో రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన NK24 వారికి చాలా కృతజ్ఞతలు. మేమందరం చాలా ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాము. Thank you.